Hello friends, June ఐదు ఆరున పంచగ్రహ కూటమి ఉండడంతో ఈ గ్రహ కూటమి వల్ల ఆకాశంలో కొన్ని వింతలు జరగబోతున్నాయి. దీనివల్ల మంచితో పాటు చెడు ప్రభావం కూడా ఉంది. మెయిన్గా పిల్లల కోసం ట్రై చేస్తున్న వారికి బాగా ఎఫెక్ట్లు ఉండనున్నాయి. అలాగే పెళ్లి కాని వాళ్ళు ఈ సమయంలో ఆ పని గనక చేస్తే పెద్ద ప్రమాదమే ఉంది. ఇక ఇవే కాకుండా కొన్ని రాసుల వారికి మాత్రం కొన్ని సమస్యలు తప్పవు. మరి అదేంటి? అసలు పెళ్లి కాని వాళ్ళు ఏ పని చేయకూడదు? పిల్లల విషయంలో ఉండే ఆ ఎఫెక్ట్ ఏంటి? అసలు ఈ పంచగ్రహం కూటమి అంటే ఏమిటి అనే ఈ విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే అసలు పంచగ్రహ కూటమి అంటే ఏమిటంటే, మనకున్న నవగ్రహాలలో ఐదు గ్రహాలు ఒక లైన్లో వచ్చి చేరడమే పంచగ్రహ కూటమి. అయితే ఇప్పటికీ చాలాసార్లు ఈ పంచగ్రహాల కూటమి జరిగాయి. అయితే ఇప్పుడు వచ్చే పంచగ్రహ కూటమి అనేది కొన్ని ఎఫెక్ట్స్తో ఉండబోతుందని కొందరు జ్యోతిష్యులు కూడా చెబుతున్నారు. ఈసారి సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు, గురువు ఈ ఐదు గ్రహాలు జూన్ ఐదు ఆరున వృషభ రాశిలో ఉంటాయని, ఇది పదమూడేళ్ల తర్వాత ఏర్పడబోతున్న కూటమట. ఈ పంచగ్రహ కూటమి అనేది మనకు తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆకాశంలో తూర్పు వైపున చూస్తే కనిపిస్తాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే ఈ రెండు రోజుల తర్వాత చంద్రుడు మిథునంలోకి వెళ్తే మిగతా నాలుగు గ్రహాలు మాత్రం పద్నాలుగవ తేదీ వరకు అక్కడే ఉంటాయట. ఇక అందులో గురువు అక్కడే ఉండగా మిగతా మూడు గ్రహాలు కూడా మారిపోతాయట. అంటే చతుర్గృహ కూటమి అనేది జూన్ ఒకటి రెండు తేదీ నుండి స్టార్ట్ అవ్వగా ఐదు ఆరవ తేదీలో పంచగ్రహ కూటమి అనేది ఉంటుందని, ఇక పంచగ్రహ కూటమితో పాటు కాలసర్పయోగం కూడా ఏర్పడే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏదో పెద్ద విపత్తు రాబోతుందని చర్చలు జరగడంతో అది నిజమే అని తెలుస్తుంది. ఎప్పుడైతే పంచగ్రహ కూటమితో పాటు కాలసర్పయోగం కూడా ఉంటుందో దానివల్ల కొన్ని రాసులకు చెందిన వారికి కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయని, అలాగే కొంత మంచి కూడా జరుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ముఖ్యంగా ఏ రాశి వారైనా సరే పిల్లల గురించి ప్లాన్ చేస్తున్న దంపతులు ఈ పంచగ్రహ కూటమి సమయంలో అస్సలు ప్లాన్ చేసుకోవద్దని అంటున్నారు. ఈ సమయంలో పిల్లల గురించి ప్లాన్ చేయడం వల్ల పుట్టబోయే పిల్లలకు అనారోగ్య సమస్యలు, మరి ముఖ్యంగా అంగవైకల్యంతో పుడతారని, మగతనం ఆడతనం లేకుండా పిల్లలు పుడతారట.
అలాగే వింత వింత పిల్లలు కూడా పుట్టే అవకాశాలున్నాయంట. అంతేకాదు, ఈ సమయంలో దూర ప్రయాణాలు చేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందట. కాబట్టి ఎవరైనా ఏదైనా ప్రయాణాలు చేయాల్సి ఉంటే కాస్త ముందుగా లేదా పంచగ్రహ కూటమి ముగిసిన తర్వాత చేయవచ్చని జ్యోతిష్యులు అంటున్నారు. అయితే ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు లేకున్నా కూడా కొందరు ఇప్పటి నుండే సంబంధాలు చూసే పనిలో ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మాత్రం అమ్మాయి కోసం కానీ అబ్బాయి కోసం కానీ అస్సలు వెతకవద్దు. ఈ సమయంలో చూసిన సంబంధాలతో పెళ్లి చేసుకుంటే మాత్రం ఫ్యూచర్లో విడిపోయే సందర్భాలు ఎక్కువ ఉన్నాయంట. అయితే కొన్ని దేశాల వల్ల మన దేశం డేంజర్ జోన్లో పడబోతుందట. అయితే ఇక్కడ కరోనా లాంటి పెద్ద విపత్తు వస్తుందని వైరల్ అవ్వడంతో అలాంటిదేమీ లేదని, ఒకవేళ అయితే ఏమవ్వచ్చు అనే విషయానికి వస్తే పర్సనల్ చాట్ మీద ప్రభావం చూపిస్తుందని అంటున్నారు. అంటే కొన్ని రాసుల వారిపై మంచితో పాటు చెడు ప్రభావాలు కూడా ఉంటాయని తెలిసింది. ఇంతకు ఆ రాసులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు పంచగ్రహ కూటమి వల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, పొరపాటున ఎవరికీ కూడా అప్పు ఇవ్వకూడదు. అప్పులు ఇవ్వడం వల్ల బాగా ఇబ్బంది వస్తుంది. అలాగే షేర్ మార్కెటింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మంచి విషయానికి వస్తే రాజకీయ లబ్ధి, ప్రాపర్టీస్ మంచి లాభం ఇస్తుంది. గతంలో ప్రాపర్టీ సంబంధిత విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కోవడంతో ఇప్పుడు అవి కొంచెం క్లియర్ అవుతాయి. ఇక ఈ రాశివారు తమ తండ్రి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే సంతానం గురించి ఆలోచిస్తున్న వాళ్ళు ఈ సమయంలో ప్లాన్ చేసుకోకపోవడమే మంచిది. మిథున రాశి. ఈ రాశివారు రానున్న పంచగ్రహ కూటమి వల్ల కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారు నష్టాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు నమ్ముకున్న వారి చేతిలో బాగా మోసపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యార్థులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా వివాహితులు ఏ విషయంలోనైనా కాస్త ఆలోచనలో నెమ్మదిగా ఉండాల్సి ఉంటుంది. లేకపోతే ఫ్యూచర్లో కుటుంబ గొడవలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతాయి. కర్కాటక రాశి. ఈ రాశివారు కూడా వచ్చే పంచగ్రహ కూటమి వల్ల వ్యాపార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. దీంతోపాటు ఈ రాశివారు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. బయట ఆహారాలను తినేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని తినాలి. వీలైనంతవరకు దూర ప్రయాణాలు మానుకోండి. ఎత్తైన ప్రదేశాలకు ఒంటరిగా కూడా వెళ్ళవద్దు. ఇక కుటుంబ గొడవల నుంచి బయటపడాలంటే ఆలోచించి మాట్లాడాలి. ఎటువంటి కారణం లేకుండా కోపం ఎవరిపైనా తెచ్చుకోవద్దు. కోపం మీకు చేటు చేసే అవకాశం ఉంది.
సింహం. ఈ రాశివారికి పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల ఫైనాన్షియల్ పరంగా బాగుంటుంది. కోర్టు వ్యవహారాలలో గెలుపు ఉంటుంది. శత్రువుల గెలుపు ఉంటుంది. రాజకీయ నాయకుల నుండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే షేర్ మార్కెటింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. పంచగ్రహ కూటమి సమయంలో దూర ప్రయాణాలు మానుకోవడం మంచిది. లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లల గురించి ఈ సమయంలో ప్లాన్ చేసుకోకూడదు. కన్యారాశి. ఈ రాశివారు కూడా రాబోయే పంచగ్రహ కూటమి వల్ల డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. లేకపోతే డబ్బు మంచినీళ్లలా ఖర్చయ్యే అవకాశం ఉంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ జీవితం గడిపేవారు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అపోహల వల్ల కుటుంబ కలహాలు వచ్చే ప్రమాదం ఉంది. అలాగే విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్లేవారు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చాలా వరకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. తులారాశి. ఈ రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల ప్రాపర్టీ లాభం ఉంది. గతంలో చేసిన ఇన్వెస్ట్మెంట్కు కొంత ఫలితం ఉంటుంది. కొత్తగా ఏదైనా విద్యలు నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. ఇన్సూరెన్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అయితే ఏదైనా విషయంలో మధ్యవర్తిగా వెళ్లడం వల్ల శత్రువులు పెరుగుతారు. తండ్రి ఆస్తికి సంబంధించిన విషయాల్లో కొంత బెటర్మెంట్ వస్తుంది. ధనస్సు. ఈ రాశివారికి ఈ గ్రహకూటమి వల్ల కొంత మంచితో పాటు చెడు ప్రభావం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ కూడా లభిస్తాయి. వివాహం విషయంలో ఇబ్బంది ఉంటుంది. వ్యాపారాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్త పడాలి. కొంత ఖర్చులు పెరుగుతాయి. వాహనం మీద వెళ్లేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకు వెళ్లడానికి అవకాశాలు పెరుగుతాయి. అన్నదమ్ముళ్ల వల్ల కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది. సంతానం విషయంలో కాస్త నిరాశ చెందుతారు. కాబట్టి ఈ రాసుల వారితో పాటు మిగిలిన రాసుల వారు కూడా ఈ పంచగ్రహ కూటమి సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో లలిత సహస్రనామం చేయడం వల్ల గ్రహాల ఎఫెక్ట్ ఉండదని జ్యోతిష్యులు చెబుతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీరు ఈ పంచగ్రహ కూటమి గురించి ఏమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలపండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.